హిందూ చేస్తే ఒక విలువ ఇస్తాం, ముస్లిం చేస్తే ఒక విలువ ఇస్తాం, మళ్ళీ హిందువులని దళితుడు చేస్తే ఒక విలువ ఇస్తాం, అప్పర్ కాస్ట్ వాడు చేస్తే ఇంకో విలువ ఇస్తాం. రాజకీయ నాయకులు పవర్ కోసం మనుషుల్ని చంపిన ఉగ్రవాదమే. ఫర్ ఎగ్జాంపుల్, నిజంగా నువ్వు దేశభక్తుడివేనా? నిన్ను ఏ రకంగా నమ్మాలి మరి ఈ దేశ ప్రజలు? ఆ ఎన్నికల ప్రచారంలో అసలు ఎట్లా నవ్వగలుగుతున్నావు? యావత్ దేశం అంతా కూడా చనిపోయినటువంటి 28 బాధితుల కోసం బాధపడుతుంది. అరే 28 మంది నీ దేశ పౌరులు ఇంకొక దేశస్థుడు వచ్చి చంపేంత వరకు నువ్వు స్పేస్ ఇవ్వడమే వైఫల్యం. తర్వాత అంత జరిగిన తర్వాత కూడా నువ్వు అలర్ట్గా ఉండకుండా తర్వాత నీవు పవర్ని సాధించుకోవడానికి ఇంకో ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళిపోయినావు అంటే ఇక్కడ నీకు ప్రజలు ముఖ్యమా పదవులు ముఖ్యమా అంటే క్లియర్ కట్గా తెలిసిపోయింది. పదవులే ముఖ్యం bjp కి, బరాబర్ పదవులే ముఖ్యం, పవరే కావాలి, పవర్ ఉంటేనే కదా. ఇప్పుడు పవర్ లేదనుకో నరేంద్ర మోదీ అయినా ఇంకెవరైనా కేంద్రంలో పవర్ లేకుండా వాళ్ళు ఏదైనా పదవిలో ఉన్నా కానీ వాళ్ళకి పెద్ద వాల్యూ ఉండదు అంబానీ ఆదాని నుంచి. సో అట్లా వాళ్ళు వెంటనే ఇమ్మీడియట్గా ఏం చేస్తారంటే అంబానీ ఆదానీలు ఇంకా నెక్స్ట్ ఏ ప్రభుత్వం ఉందో వాళ్ళని అట్రాక్ట్ చేస్తారు. ఎలక్టోరల్ బాండ్స్లో మొత్తము తెలుసు.
అవును.
ఇప్పుడు ఒకవేళ మీ ప్రజలకు చెప్తున్నా, మీరు నా ప్రియాతి ప్రియమైన ప్రజలు కాబట్టి మీరు కొంచెం శ్రమ తీసుకుంటే ఒక 5 నిమిషాలు కేటాయిస్తే గ్రోక్ని కానీ గూగుల్ని కానీ ఎలక్టోరల్ బాండ్స్ అడగండి, చూడండి. ఎంతసేపు నా మాటలు, పవన్ కళ్యాణ్ మాటలు, లేకపోతే bandi sanjay మాటలు నమ్మడం కాదు. నేను మాట్లాడిన మాటలైనా మీరు వెతకాలి, వాళ్ళు మాట్లాడిన మాటలైనా వెతకాలి, అది దేని గురించి అయినా సరే. అదే నేను చెప్తా.
జనాలు ఏమంటారు తెలుసా అక్క, ఇట్లాంటివి ఏదైనా మనం నువ్వు నేను ముచ్చట చెప్పినావు అనుకో, ఇట్లాంటి ఇట్లా కాదు ఇట్లా అయ్యింది, కాశ్మీర్లో గిట్లా జరిగింది, ఉగ్రవాదులు వచ్చి ఇట్లా అయ్యింది, ఇవన్నీ మనం ఏదో చెప్తే ఏమంటారు అంటే, నీకు తెలీదు మోడీ వాళ్ళకి చెక్ పెట్టిండు, వాళ్ళకి వాటర్ ఆపేసిండు, వాళ్ళ
వాళ్ళకు ఇప్పుడు వాటర్ ఆపిండు, చెక్కు పెట్టిండు అంటే
ఒక మాట ఒక ఆయన ఏమన్నాడు అంటే కామెంట్, గేట్లన్నీ ఆపేస్తే ఇప్పటికే వాడికి తిండి లేక దాస్తున్నాడు పాకిస్తాన్లో, ఇప్పుడు గేట్లు కూడా మొత్తం వాటర్ కూడా ఆపేసారు అనుకుందాం, అయితే మొత్తానికి వాడు చచ్చే పరిస్థితి వస్తుంది.
వాడు చచ్చిపోతాడు, వాడు దూపకొని చచ్చిపోతాడేమో.
వాడు అయితే వాడు చచ్చిపోయే పరిస్థితి వస్తుంది. చచ్చిపోయే పరిస్థితి వచ్చినప్పుడు వాడు ఏమనుకుంటాడంటే, వాడు అన్న కామెంట్, ఒక అతను అన్న కామెంట్, ఖచ్చితంగా వాడు నేను ఇట్లా చచ్చిపోను, దాడి చేసే చచ్చిపోతా అని చెప్పేసి అది ఇంకా పెద్ద ఎత్తున దాడి జరుగుతుంది ఈ దేశంలో అని ఒక అతను కామెంట్ వచ్చింది.
ఇప్పుడు దాడి ప్రతి దాడులు అనేవి దేశాల మధ్య కామన్, టెరిటరీస్ కోసం జరుగుతావు అవి, కాకపోతే మతాల కోసం జరిగేటటువంటి ఆస్కారం లేదు. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగితే మళ్ళీ టెరిటరీస్ కోసమే. ఇప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్ కోసం చాలా జరిగింది. సో అలాంటిదే అయింది. ఈవెన్ చైనాతో యుద్ధాలైనా చైనా మాత్రం బార్డర్ కొంచెం కొంచెం మన లోపలికి చొచ్చుకున్న దాని టెరిటరీని విస్తృతం చేసుకోవడానికి. అప్పట్లో రాజ్యాలు కూడా అట్లానే, రాజులు కూడా రాజ్యాన్ని విస్తరించుకోవడానికే కొట్లున్నాయి.
నాకు ఇంకోటి ఏంటంటే ఉగ్రవాదం అంటే ఏంది అసలు?
ఉగ్రవాదం అన్నావు కాబట్టి చెప్తాను. ఉగ్రవాదంలో చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు ఒక ముస్లిం ఒక హిందువుని చంపిన అది ఉగ్రవాదమే, ఒక హిందూ ఒక దళితుని చంపిన ఉగ్రవాదమే, ఈవెన్ దో వాళ్ళిద్దరూ హిందూ మతంలోనే ఉన్నా. అంతేకాకుండా రాజకీయ నాయకులు పవర్ కోసం మనుషుల్ని చంపిన ఉగ్రవాదమే. ఫర్ ఎగ్జాంపుల్ మధ్య భారతంలో జరుగుతున్నటువంటి దమనకాండ ఏదైతే ఉందో దండకారణ్యంలో, అక్కడ రోజుకు పదుల సంఖ్యలో మనుషులు చచ్చిపోతూ ఉన్నారు. 28 మంది మృతుల గురించి పహల్గాంలో మాట్లాడినటువంటి గొంతులు, వారు ప్రతిరోజు ఒక మారణ హోమం జరుగుతా ఉంది దండకారణ్యంలో, దాని గురించి ఎవరు మాట్లాడరు. అది ఉగ్రవాదం అని ఒప్పుకోరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది మన అత్యంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంటంటే మనము పోతున్నటువంటి ప్రాణాలని ఒకేలాగా చూడము. ఆనాడు అంబేద్కర్ ఏమన్నాడంటే ప్రతి మనిషికి ఒక ఓటు, ఒక ఓటు, అన్ని ఓట్లకు అంటే ఒక్కొక్క ఓటుకు అదే విలువ ఉంటుంది. నువ్వేసే ఓటుకు అదే విలువ ఉంటుంది, నేను వేసే ఓటుకు అదే విలువ ఉంటుంది. కానీ మనం చచ్చిపోయిన ప్రాణాలకి ఒకే విలువ ఇవ్వట్లేదు. బ్రతికున్నప్పుడు ఎట్లా ఇవ్వం, కానీ చచ్చిపోయిన ప్రాణాలకు కూడా ఒకే విలువ ఇవ్వట్లేదు. ఈ పహల్గామ్ దాడిలో చచ్చిపోయినటువంటి వాడికి ఒక విలువ ఇస్తాం, హిందూ చేస్తే ఒక విలువ ఇస్తాం, ముస్లిం చేస్తే ఒక విలువ ఇస్తాం, మళ్ళీ హిందువుల్ని దళితుడు చేస్తే ఒక విలువ ఇస్తాం, అప్పర్ కాస్ట్ వాడు చేస్తే ఇంకో విలువ ఇస్తాం.
ఇప్పుడు ఆదివాసులు చనిపోతే ఇంకో
ఇక ఆదివాసులు పాపం వాళ్ళకి ఎవరు క్వశ్చన్ చేస్తారు? వాళ్ళ తరఫున ఎవరు మాట్లాడతారు?
అసలు అది విలువే కాదు.
గొంతే లేదు అసలు వాళ్ళకి, పాపం మాట్లాడడానికి గొంతే లేదు. ఇట్లాంటి పరిస్థితి నడుస్తా ఉంది దేశంలో. ఇక్కడ సమానత్వము, ఈ ప్రజాస్వామ్యం అన్ని ట్రాష్ తమ్ముడు.
ఇప్పుడు.